Welcome to ARK Telugu News. Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో పనిచేస్తున్న కొందరు మంత్రులకు 2024 అసెంబ్లీ ఎన్నికలలో ఎదురుగాలు వీస్తున్నట్లు తెలుస్తుంది. కొన్ని సర్వేలు కావచ్చు, లేదా వారి ప్రాంతాలలో ఉన్న సమస్యలను పరిష్కరించడంలో వైఫల్యం చెందడం కావచ్చు, మంత్రులుగా సరిగా పనిచేయకపోవడం కావచ్చు, ఏది ఏమైనా వీరు వచ్చే ఎన్నికలలో ఓటమి చెందడం ఖాయంగా అనిపిస్తుంది. ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ శాఖ మంత్రి, ప్రస్తుతం శ్రీకాకుళం నుంచి పోటీలో ఉన్నారు. TDP అభ్యర్థి గుండు శంకర్ ఇక్కడ విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గుడివాడ అమర్నాథ్ పరిశ్రమలు మరియు IT శాఖ మంత్రి, ఈయన అనకాపల్లిని వదిలి గాజువాకలో పోటీ చేస్తున్నారు. ఇక్కడ పల్లా శ్రీనివాసరావు ప్రస్తుతం విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పైగా గుడివాడ అమర్నాథ్ పై రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు మంత్రి అని ప్రజలు ఎద్దేవా చేస్తున్నారు. ఒక పరిశ్రమ కానీ ఒక IT పరిశ్రమ కానీ తీసుకురావడంలో వైఫల్యం చెందినట్లుగా తెలియవచ్చింది. పినిపే విశ్వరూప్ రవాణా శాఖ మంత్రి, ఈయనకు అమలాపురం అల్లర్లు కేసు వలన ఈయనకి అన్ని కులాల నుంచి ఇతనికి ఎదురుగాలి వీస్తుంది. ముఖ్యంగా కాపులు, శెట్టిబల్జీలు ఇతనికి ఓటు వేసే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ TDP అభ్యర్థి ఐతాబత్తుల ఆనందరావు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కారుమూరి నాగేశ్వరరావు సివిల్ సప్లై శాఖ మంత్రి, ఈయన ఆరిమిల్లి రాధాకృష్ణ TDP చేతిలో తణుకు నుంచి ఓడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తానేటి వనిత హోంశాఖ మంత్రి, పేరుకే హోంశాఖ మంత్రి కానీ తను అంతా ఈ జగన్మోహన్ రెడ్డి గారే డీల్ చేస్తూ ఉంటారని ఈ శాఖని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ శాఖలో వైఫల్య మంత్రిగా పేరు పొందింది. ఈమె గోపాలపురం నుంచి పోటీలో ఉన్నారు. మద్దిపాటి వెంకటరాజు ఇక్కడ TDP అభ్యర్థి గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. కొట్టు సత్యనారాయణ దేవాదాయ శాఖ మంత్రి, తాడేపల్లిగూడెం నుంచి పోటీలో ఉన్నారు. ఇక్కడ జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పైగా దేవాదాయ శాఖలో మంత్రిగా పనిచేసిన మంత్రులు ఎవరు రెండోసారి గెలిచే అవకాశం ఇప్పటి వరకు లేదు. జోగి రమేష్ గృహ నిర్మాణ శాఖ మంత్రి, ప్రస్తుతం పెనమలూరు నియోజకవర్గంలో పోటీలో ఉన్నారు. ఇక్కడ బోడే ప్రసాద్ చేతిలో ఓటమి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మేరుగు నాగార్జున సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, సంతనూతలపాడు నుంచి పోటీలో ఉన్నారు. ఇక్కడ TDP అభ్యర్థి బొమ్మాజీ నిరంజన్ కుమార్ చేతిలో ఓటమి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విడదల రజని వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఈమె గుంటూరు వెస్ట్ నుంచి ప్రస్తుతం పోటీలో ఉన్నారు. ఇక్కడ పిడుగురాల మాధవి చేతిలో ఓటమి చెందే అవకాశం ఎక్కువగా ఉంది. అంబటి రాంబాబు నీటిపారుదల శాఖ మంత్రి. పేరుకే నీటిపారుదల శాఖ మంత్రి కానీ ఒక ప్రాజెక్టు కూడా పూర్తి చేసిన దాఖలాలు లేవు. సత్తెనపల్లి నుండి కన్నా లక్ష్మీనారాయణ చేతిలో ఓటమి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆదిమూలపు సురేష్ మున్సిపల్ శాఖ మంత్రి, కొండపి నుండి పోటీలో ఉన్నారు. డోలా శ్రీ వీరాంజనేయ స్వామి చేతిలో ఓటమి చెందే అవకాశాలు ఇతనికి ఎక్కువగా ఉన్నాయి. ఆర్కే రోజా పర్యాటక శాఖ మంత్రి, నగరం నుంచి మరలా పోటీలో ఉన్నారు. ఇక్కడ TDP అభ్యర్థి గాలి భానుప్రకాష్కు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉండడంతో ఆర్కే రోజా కూడా ఓటమి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి YouTube చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.